మరింతగా పెరిగింది. అత్యధికంగా పెద్దపల్లి జిల్లా మంథని, సూర్యాపేట జిల్లా మునగాల, జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం నేరెళ్ల, ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం పమ్మిలలో 46.7 డిగ్రీలు నమోదైంది. 2013 నుంచి అందుబాటులో ఉన్న వాతావరణ రికార్డుల ప్రకారం నమోదైన ఉష్ణోగ్రతల్లో ఇదే అత్యధికం. నిర్మల్, మహబూబ్ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, నిజామాబాద్, ఆసిఫాబాద్, సిద్దిపేట, యాదాద్రి, వికారాబాద్, కామారెడ్డి, సిరిసిల్ల, రంగారెడ్డి జిల్లాల్లో 45.2 నుంచి 45.8 డిగ్రీలుగా ఉష్ణోగ్రత నమోదైనట్లు వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు తీవ్రమైన ఎండల ధాటికి 18 జిల్లాల్లోని 95 మండలాల్లో వడగాలుల ప్రభావం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అత్యధికంగా నల్గొండ జిల్లాలో 17 మండలాలు, సూర్యాపేటలో 14 మండలాలు వడగాల్పుల ప్రభావం ఉంది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో వడదెబ్బతో ఆరుగురు మృతి చెందారు. రాష్ట్రంలో నెలకొన్న హీట్ వేవ్స్ నేపథ్యంలో ఈ అంశంపై మాట్లాడటానికి మనతో IMD అధికారి ధర్మరాజు లైవ్లో జాయిన్ అయ్యారు.
తెలంగాణ రాష్ట్రంలో కనుక వాతావరణ పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే గత 2 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఉక్కబోత వాతావరణం అనేది చాలా చోట్ల కనిపిస్తుంది. చాలా చోట్ల అధిక ఉక్కబోత అనేది కూడా చాలా స్పష్టంగా మనం చూస్తున్నాము. ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ఈ ఉక్కబోత తీవ్రత అనేది కొంచెం స్వల్పంగా తగ్గిందనే చెప్పొచ్చు. ప్రస్తుతం కనుక చూసుకుంటే నిన్న హైదరాబాద్ సిటీలోనే దగ్గర దగ్గర దాదాపు 43 డిగ్రీల సెంటీగ్రేడ్ అనేది నమోదవడం జరిగింది. 42.3 డిగ్రీలు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఈ యొక్క ఉష్ణమండల తీవ్రత అనేది 41 నుంచి 44, ఈవెన్ 45 అనేది నమోదవడం జరిగింది. ప్రస్తుతం ఈ రోజు రేపు కూడా ఈ యొక్క ఉష్ణమండల తీవ్రత అనేది క్రమేపీ ఈ రోజు కొంచెం తగ్గిన ముఖం పట్టినప్పటికీ కూడా రేపు ఎల్లుండి కూడా కొంచెం ఎక్కువ తీవ్రత అనేది, ఎండ తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది.
ధర్మరాజు గారు, ఈ ఎండలు సాధారణ ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తారా?
సాధారణ ప్రజలు తీసుకోవాల్సింది పర్టికులర్గా చూసుకుంటే ఎండ తీవ్రతను బట్టి వీలైనంత ఎక్కువగా ఎండలో తిరగ ఉండడం మంచిదని చెప్తాము. పర్టికులర్గా 12 నుంచి 3 గంటల వరకు కూడా మనకి అవసరమైతే తప్ప ఎండలోకి వెళ్ళడం మంచిది కాదు. పర్టికులర్గా ఎక్కువ తరచుగా శరీరానికి కావాల్సినటువంటి వాటర్ తీసుకోవడం, తర్వాత ఎప్పటికప్పుడు తరచుగా ఈవెన్ శరీరానికి కావాల్సినటువంటి వాటర్ 2 గంటలకు ఒకసారి కూడా మనకి అవసరం ఉన్నా లేకపోయినప్పటికీ కూడా మన బాడీని ఎప్పటికప్పుడు డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవడం, అంతేకాకుండా తేలికపాటి వస్త్రాలు, అంతేకాకుండా బయటికి వెళ్ళినప్పుడు మనకి టోపీ కానీ లేదంటే తల కప్పుకోవడం కానీ, పర్టికులర్గా ఎవరైతే కార్మికులు ఎక్కువ శ్రమతో కూడినటువంటి పని చేస్తున్నారో వాళ్ళు ఎండ తీవ్రతను బట్టి ఆ పర్టికులర్ టైంలో పని మానుకుని తర్వాత ఎండ తీవ్రత తగ్గిన దాన్ని బట్టి వాళ్ళు పని చేయాలని, అంతేకాకుండా పని చేసే చోట్ల ఎక్కువ నీరు పెట్టుకొని, తర్వాత ఎక్కువగా ఇంట్లో మన ఇంట్లో ఏవైతే తయారు చేసుకుంటామో మజ్జిగ కానీ తేలికపాటి పానీయాలు, తర్వాత లస్సీ కానీ మజ్జిగ, తేలికపాటి ఆహారం కూడా ఎంతో అవసరం కూడా.
ధర్మరాజు గారు, ఇక్కడ హైదరాబాద్ విషయానికి వస్తే ఇక్కడ హైదరాబాద్లో కూడా 44 డిగ్రీలు అనేది సాధారణం అయిపోయింది. వచ్చే వారం ఎలా ఉండబోతుందని అనుకుంటున్నారు?
ప్రస్తుతం కనుక హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే మనకి హైయెస్ట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా 43 డిగ్రీలు అనేది నమోదవడం జరిగింది. అది కూడా ఏప్రిల్ 2nd నమోదవడం జరిగింది. వీటిని దృష్టిలో పెట్టుకుంటే మే ప్రోగ్రెస్ అయ్యేసరికి మనకి కొంచెం తీవ్రత అనేది, ఎండ తీవ్రత అనేది 44 నుంచి 45 వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయండి.
ధర్మరాజు గారు, ఇక ఈ ఉపశమనం ఎప్పుడు పొందవచ్చే అవకాశం ఉంది?
యా, ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకి 7th నుంచి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు అయితే కనిపిస్తున్నాయండి, సూచనలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఉరుములు మెరుపులతో కూడినటువంటి ఈదురుగాలు కూడా మనకి 7, 8, 9 ఒక ఈ 3 రోజులు కూడా మనకి రాష్ట్రంలో ఎక్కువ సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ
Thank you Dharmaraju.